నమస్తే అండి.
నమస్తే మా.
Kakinada శివాలయంలో అభిషేకం సరిగ్గా చేయలేదని అర్చకులనైతే వైకపా నేత మాజీ కార్పొరేటర్ సిరియాల చంద్రరావు కాలుతో తన్ని దవడ మీద కొట్టి చాలా ఘోరంగా అవమానించిన వైనం అయితే మనం చూస్తున్నాం. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మనిషికి పోగాలం దాపురిస్తే అంటారు. పోయే కాలం వచ్చింది కదా ప్రభుత్వానికి, అందుకే ఆ పార్టీకి చెందిన వాళ్ళు కూడా ఇట్లా బిహేవ్ చేస్తున్నారు. ఆయన ఆల్రెడీ మాజీ అయ్యాడు. మాజీ అయినా కూడా ఇంకా అధికార మదం దిగలేదు.
అదే
అధికార మదం నువ్వు ఇంట్లో పెట్టుకోవాలి. దేవుడి ముందు మనం ఎటువంటి వేషాలు వేయకూడదమ్మా. మనకంట గొప్పవాళ్ళు లేరు తోపు అనుకుంటే అసలు దేవుడి దగ్గరికి రావద్దు. మనం ఒక చోటకి వెళ్ళాక, ఎస్పెషల్లీ దేవాలయాల చోట ఇలాంటి చోటికి వెళ్ళినప్పుడు మనం నిదానంగా, నమ్రతతో, వినయంగా వెళ్ళాలి దేవుడి ముందు. నేను అక్కడ మాజీ కార్పొరేటర్ని, నాకేమీ ఇక్కడ మర్యాద జరగలేదు అందుకోసం వెళ్తున్నావా నువ్వు గుడికి? ఆయన ఇంత చేసి అర్చనకి ప్రధాన అర్చకుడు కాకుండా ఇంకొక అర్చకులు ఉంటారు కదా చిన్నతను, అతను తీసుకున్నాడు ఆయన పేరును అర్చన చేయించటానికి. తీసుకున్నాక ఈయన ఇచ్చిన పాలు అతను శివలింగం మీద సరిగా పోయలేదు, అది ఆయన చెప్పిన కంప్లైంట్ అన్నమాట. దాంతో ఈయన వచ్చి ప్రసాదం ఇస్తారు కదా, ఇవ్వబోతుంటే దవడ మీద కొట్టాట. కొట్టి అతను ఎందుకు నన్ను ఎందుకు కొడుతున్నారు అంటే ఈడ్చి కింద కాలుతో తన్ని అతన్ని నానా రభస చేశాడు. చేసి పైగా నాకు మీరు మర్యాద ఇవ్వరా, నేను మాజీ కార్పొరేటర్ని. నువ్వు మాజీ కార్పొరేటర్ అయితే ఏంటి, మరొకడు అయితే ఏంటి, నువ్వు దేవుడి ముందు అందరూ సమానమే కదా. చూసారా, ఇక్కడ ఇంకొక పెద్ద విషయం ఏంటంటే నాకు నచ్చంది, ప్రజలు తిరగబడలేదండి. అంటే పూజారులు అంత అలసైపోయారా? ఇప్పుడు నీకు తెలుసా పూజా విధానం, వాళ్ళకి తెలుసా? లేదు, నీకు అంత ప్రత్యేకంగా కావాలనుకుంటే నువ్వు ఇచ్చేటప్పుడే చెప్పాలి, బాబు నాకు కొంచెం నిదానంగా చెయ్యి, నేను ఫలానా కార్పొరేటర్ని, మాజీ కార్పొరేటర్ని, నాకు తగిన మర్యాద ఇవ్వు, లేకపోతే నాకు చెయ్యకు అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఇతనికి ఏం తెలుస్తుంది, నువ్వు కార్పొరేటర్వా మామూలు మనిషివా? దేవుడి ముందు అందరూ సమానం అనుకునే చేస్తాడు. అయినా పూజా విధానం అర్చకుడికి తెలుస్తుందా, నీకు తెలుస్తుందా? నువ్వు అర్చకత్వం చేయలేదు కదా, నువ్వు చదువుకోలేదు కదా ఆ విషయం, నువ్వు చేసింది రాజకీయాలు. సరే, ఈ విషయం విని పాపం ప్రధాన పూజారి వచ్చారు అక్కడికి. వస్తే ఆయన కూడా కొట్టాడు. అది దౌర్భాగ్యం.
అవును,
దీన్ని ఎట్లా చూస్తాం మనం అసలు? ఎంత అన్యాయం కదా ఇది.
అంటే అధికారంలో ఉన్నారని అహం చూపిస్తున్నారు అనుకోవచ్చు కదా.
అంటే ఇప్పుడు నీకు అధికారంలో లేకపోయినా కూడా వైసీపీ వాళ్ళ ఆగడాలు ఎలా ఉన్నాయో అని చెప్పుకోవటానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ మనకి, అంతే కదా.
అవును,
అది చాలా బాధాకరం అమ్మా. ఇప్పుడు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అర్చకులు కూడా అన్ని రకాలుగా ఆరితేరు ఉండాలి. వాళ్ళు కూడా కరాటే, సాము ఇవన్నీ నేర్చుకోవాలమ్మా ఇంక మీదట. వాళ్ళ ప్రాణాలకు భద్రత లేదు కదా, ఇప్పుడు చంపేసినా దిక్కు లేదు కదా అక్కడ. అంటే ప్రజల్లో కూడా చైతన్యం లేదు. నువ్వు పూజ చేయించుకోవటానికి వచ్చి ఒక పూజారిని అక్కడ ఒక మనిషి కొడుతున్నాడు అంటే ప్రజలందరూ ఏం చూసి వేడుక చూస్తున్నారు అక్కడ. ప్రజలది కూడా తప్పే అంటాను నేను. ఒక అరాచకం జరిగినప్పుడు మనం నిల్చుని చూడడం తప్పు, నోరు మూసుకుని ఉండడం తప్పు, ఫోన్లో మనం దాన్ని వీడియో తీస్తూ మనం మాట్లాడటం కూడా తప్పే అంటాను నేను. ఏ విషయమైనా సరే మనం తిరగబడగలగాలి, మనం ప్రశ్నించగలగాలి. ఒక సాధారణ పౌరుడు కూడా ప్రశ్నించాలి. ఎవరికి అన్యాయం జరిగినా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, క్రీడ్ ఏదీ లేకుండా అక్కడ ఒక సాధారణ మానవుడైనా మనం తిరగబడాలి, ఒక అధికారంలో ఉన్నవాడైనా మనం ప్రశ్నించగలగాలి. నా ఉద్దేశం అయితే అది.
అంటే అక్కడున్న ఈ సీన్ అంతా చూస్తున్న వాళ్ళు కూడా ప్రశ్నించకపోవడానికి ఎలా చూడొచ్చండి?
ధైర్యం లేదండి మనుషుల్లో, మనం నింపాల్సింది ధైర్యం. మనిషికి నాకెందుకులే
దట్టు అక్కడ ఉన్నది వైకపా నేత.
వైకాపా నేత, ఈ ప్రజలకు కూడా బుద్ధి లేదు, పోనీ వాడు ఏమైనా అధికారంలో ఉన్నాడా? లేడు. అయినా కూడా వీళ్ళు నోర్లు మూసుకుని ఉన్నారు. ఇంకొకటమ్మా, నాకెందుకులే అనే తత్వం ప్రజల్లో పెరిగిపోయింది. నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, పక్కవాడు ఎలా పోతే నాకేంటి, అది ఒక వేడుక, అంటే ఏదో ఆనందంగా చూడడం అనమాట. సర్లే వాడు ఎవడినో ఎవడినో కొడుతున్నాడు, మనకెందుకు, నా దాకా రాలేదు కదా.
దీని మీద ఎటువంటి చర్య తీసుకునే అవకాశం ఉందంటారు అతను?
అదే వాళ్ళు బ్రాహ్మణ సంఘం జాతీయ అధ్యక్షుడు ద్రోణంరాజు రవి గారు చర్యలు తీసుకోండి, లేకపోతే మేము ఆందోళన చేస్తామంటున్నారు. ఇప్పటికే ఆందోళన చెయ్యాలి ఇలాంటి వాటి మీద. ఎప్పుడో మీరు పోలీసులు కూడా దీని మీద ఏమీ చర్య తీసుకోవట్లేదు. ఎందుకంటే వైకాపా నేతలేమో మాకు మీరు వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు కాబట్టి మా మీద చర్యలు తీసుకోవద్దని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు పోలీసు.
ఎవరికి వాడు కేసు కూడా నమోదు చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. బలవంతంగా ఇప్పుడు కేసు నమోదు చేయించినట్టున్నారు. బట్ ఏదైనా కూడా అందరిలో కూడా వీళ్ళలో ముందు చైతన్యం రావాలమ్మా. బ్రాహ్మణుల్లో ముఖ్యంగా అర్చకుల్లో కూడా ఒక చైతన్యం రావాలి. ప్రతిదానికి భయపడక్కర్లే. విద్య ఉన్నవాడు దేనికి భయపడకూడదు. అక్రమంగా ఎవడు సంపాదించడు. అక్రమంగా సంపాదన లేకుండా నిజాయితీగా నిర్భయంగా ఉన్నవాడు ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలి. అది పూజారి కావచ్చు, మామూలు సాధారణ ఒక చిన్న మనిషి కావచ్చు, ఎవడైనా సరే. అది లేదు, ముందు మనిషికి కావాల్సిన ధైర్యం నింపాలి మనం ఫస్ట్.
అంటే ఆ ధైర్యంతో వచ్చి ఒకవేళ వీళ్ళు కంప్లైంట్ చేస్తున్నా ప్రశ్నిస్తున్నా కూడా వీళ్ళు దాడులు అయితే చేస్తున్నారు కదా
అదే దాడులు చేస్తున్నారంటే తిరగబడే తత్వం రావాలి. అది ప్రశ్నించడం ఒకటే కాదు, నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు అని నేను నిన్ను కొట్టగలిగే స్థాయికి నాకు ధైర్యం రావాలి. ఫస్ట్ మనం ధైర్యాన్ని పిల్లల్లో నూరిపోయాలమ్మా. ఫస్ట్ స్కూల్స్లో, బడిలో మనం పిల్లలకి నేర్పించాల్సింది ప్రశ్నించే తత్వాన్ని, తిరగబడే తత్వాన్ని. తిరగబడ్డం అంటే ప్రతి చోట తిరగబడమని కాదు, అన్యాయం జరిగినప్పుడే తిరగబడాలి మనిషి.
అన్యాయం జరుగుతున్న చోట.
అది ముఖ్యంగా మన పిల్లల్లోనే అది వేళ్ళూనుకుంటుంది. అది మనకి స్కూల్స్ బడి స్థాయి నుంచి స్టార్ట్ అవ్వాలి. అది నువ్వు ఏ కులం వాడివి, ఏ మతం వాడివి మనకు అనవసరం. కుల మతాలకు అతీతంగా పిల్లల్లో నువ్వు ఎవరికైనా అన్యాయం జరిగితే నువ్వు ముందుకెళ్ళి పోరాడు అని మన పిల్లలకు కూడా చెప్పాలి. నువ్వు పక్కకి వెళ్ళిపోరా, నువ్వు నేర్చుకోకు, నువ్వు భయపడు, నువ్వు లేకపోతే పక్కకి వెళ్ళిపో, నీకెందుకు, వాడు ఎవడికో ఏదో జరిగితే మనం చెప్పే మాటలు ఇవి చెప్పొద్దు. నువ్వు ధైర్యంగా వెళ్ళు, తప్పు నిలదీయి అని మన పిల్లలకి మనం ఫస్ట్ ఇంట్లో బోధించాలి తల్లిదండ్రులు.
కానీ ఇప్పుడు తల్లిదండ్రులు అయితే నిజంగా అలా చెప్పేవాళ్ళు ఎవరు కనిపించట్లేదు.
లేరు తల్లిదండ్రులు, టైం లేదు ఫస్ట్ చెప్పడం. తర్వాత వీళ్ళకి సమయం లేదు, పిల్లలకి సమయం లేదు, మాట్లాడుకునే సమయమే లేదు మనకి.
సో ఇదంతా కూడా ఒక చక్రం అనుకో. ఈ చక్రంలో లేకపోతే ఒక ఫ్రేమ్లో మనందరం బందీ అయిపోయి ఉన్నాం. మాట్లాడుకోవడానికి సమయం లేదు. ముందు అసలు ఇవాళ నీ స్కూల్లో ఏం జరిగింది, బడిలో ఏం చెప్పారు అని ఎంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని అడుగుతున్నారు చెప్పండి. సో ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్ అనమాట. చిన్న స్థాయి నుంచి అంటే పిల్లలకి విద్యార్థి స్థాయి నుంచి మనం ఇవన్నీ చెప్పగలిగితే ఈరోజు ఆ పూజారి ఎదిరించగలిగేవాడు, నిలదొక్కునేవాడు, ఆ భయం లేకుండా ఉండేవాడు. ఫస్ట్ భయం వద్దు మనిషికి, ఏ విషయానికైనా భయం ఉండకూడదు, నిర్భయంగా ప్రశ్నించగలగాలి. అది వాళ్ళకి ధైర్యాన్ని మనం నింపాలి. దీని మీద ఆందోళన చేయాలి, వైకాపాని ప్రశ్నించాలి. బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా ఉమ్మడిగా దీని మీద ఒక కార్యాచరణ రూపొందించుకోవాలనేది నా అభిప్రాయం.
కానీ నా అభిప్రాయం అయితే కానీ ఖచ్చితంగా ఎంతైనా అర్చకులు కాబట్టి ఆయనకు క్షమాపణ చెప్పడమే అని నాకు అనిపిస్తుంది.
అదే చెప్పేది, ముందు అసలు అతన్ని అరెస్ట్ చేసి, ఇప్పుడు ఆ వైకాపా మాజీ కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన అరెస్ట్ చేసి ముందు అతనికి బుద్ధి చెప్పి, పోలీసులు వాళ్ళు ఉపయోగించాల్సిన రీతిలో వాళ్ళ అధికారాన్ని ఉపయోగించి అతనికి బుద్ధి చెప్పి ఆ అర్చకుడిని పిలిపించి సారీ తప్పకుండా చెప్పించాలి. క్షమాపణ చెప్పించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అందులో. అది చాలా సిగ్గుచేటని విషయం అమ్మ వినటానికి కూడా. అంటే మనం వాళ్ళ విద్వత్తుకి మనం దండం పెట్టాలి తప్ప కులం పరంగానే మాట్లాడను.
కొట్టడం, కాలుతో తన్నడం అంటే.
ఇప్పుడు బ్రాహ్మడనే అక్కడ అర్చకత్వం నిర్వహించాలనేది ఏమీ లేదు. చదువుకున్న వాళ్ళందరూ బ్రాహ్మడు అంటే ఎవడు? విద్వత్తు, విద్య నేర్చుకున్నవాడే బ్రాహ్మడు. దానికి కూడా కొన్ని రూల్స్ పెట్టారు. రూల్స్ ప్రకారం నువ్వు చదువుకున్నా నేను చదువుకున్నా అది అర్చకత్వానికి ఎవరైనా పనికొస్తారు. ఇక్కడ కులం అనేది ప్రసక్తి నేను మాట్లాడటల్లా. కానీ అతను ఒక దేవుడికి పూజ చేసే ఒక పూజారి కాబట్టి అలాంటి వాళ్ళకి మనం సరైన మర్యాద ఇవ్వాలి. ఆయన వాళ్ళకి ఎవరినైతే కొట్టాడో ఆ పెద్ద పూజారి గారిని, చిన్న పూజారి గారికి ఈ కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన తప్పకుండా క్షమాపణలు చెప్పి తీరాలి.